అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదానా డ్యూటీలోకి వెళ్ళి రాని మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i twenty Asta model two thousand ten. Second car వచ్చేసి Tata Indica E V two model two thousand eighteen. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. ఓకే, బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ మిర్యాలగూడ నుండి Hyundai i twenty Asta C R D I diesel variant model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, one lakh kilometres reading తిరిగింది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా, టైర్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బట్ కార్ అయితే everything good condition, diesel variant, good engine, good mileage అంటున్నారు. Two thousand ten two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car అంటున్నారు, డీజిల్ వేరియంట్. ఓకేనా, బట్ దీని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ వన్ సెవెంటీ అన్నారు. మనమైతే one lakh sixty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Hyundai i twenty Asta C R D I diesel variant, చాలా రీజనబుల్ ప్రైస్, తక్కువ రేట్లో ఉంది. లొకేషన్ వచ్చేసి Miryalaguda, Nalgonda district. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి మనకు Tata Indica E V two model two thousand sixteen manufacturing, two thousand eighteen registration, taxi plate అనేది motor cab, but power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident, ninety two thousand kilometres reading మాత్రమే తిరిగింది. But eighty ninety percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ దీని ఎఫ్సి ఫిట్నెస్ కూడా వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం రీసెంట్లీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. కార్ అయితే taxi plate, motor cab, sixteen manufacturing, eighteen registration. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ నైంటీ ఫైవ్ అన్నారు, నైంటీ అన్నారు, ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే seventy eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సిక్స్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఎయిటీన్ రిజిస్ట్రేషన్, ఇంకా మీకు ఎఫ్సి వ్యాలిడ్ ఉంది. ఓకేనా, ఇన్సూరెన్స్ మాత్రం రీసెంట్లీ పోయిన నెలనే ఇన్సూరెన్స్ ఎక్స్పైర్డ్ అయిపోయింది. ట్యాక్స్ ప్లేట్ కారు మీకు చాలా మంది మోటార్ క్యాబ్, చాలా మంది ఓలా ఊబర్లో నడుపుకోవడానికి అన్న ట్యాక్స్ ప్లేట్ కారు ఉంటే పెట్టిన అన్న ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ మోడల్ అంటున్నారు. కార్ అయితే తక్కువ రేట్లో ఉంది, డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూస్ చేసుకోండి. Serial number two.
చెప్పినాం కదా, టాటా ఇండికా డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి Hyundai i twenty two thousand ten. ఏదేమున్నా car దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, enjoy day.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్ల తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.